sreevidya మహాదేవి సిరులకు జ్ఞానానికి నిలయిని సింగారాల మన sreevidya సదా చిరునగవులకు చింతామణి అనురాగాల అందాల భరణి ఆప్యాయతల అలివేణి వినయ విధేయతల విరిబోని విమలకాంతుల విశాల హృదయ రాగిణి ఆ పుత్తడి వెలుగుల పుత్తడి బొమ్మ పుట్టినరోజు పండుగ శుభవేళ పుడమి పులకరించింది పూలరథం తెచ్చింది పున్నమి చంద్రుడు కురిపించెను పున్నమి వెలుగుల విరులజల్లు పుష్యరాగాలన్నీ మెడలో హారమై వెలిగాయి పున్నాగ పూలన్నీ పూలజడగా ఒదిగాయి పురుషోత్తముని చల్లని దీవెనలు కురిశాయి. శుభం జన్మదినం.